మీకు కట్టలేదు కట్టలేదు అంటున్నారు, మరి కట్టింది ఏంటండి?
ఏం నువ్వు కట్టింది బాబాయికి సమాధా?
ఈ ప్రభుత్వం మనం మెడికల్ కాలేజీలు కట్టలేదని మన మీద లాలేస్తా ఉంది.
నీ బాధ బొఫేలో కూడా రాకూడదన్నా. ఏం అరుస్తున్నావన్నా, మేత కోసం గేదరిచినట్టు.
అదే కదరా,
అయినా నువ్వు మెడికల్ కాలేజీలు కడతానని చెప్పి దాని మీద కూడా మేసావనుకో,
మనం కట్టిన కాలేజీలు పూర్తయితే కనుక ఎలా ఉండేది?
పూర్తయితే అలా ఉంటుందా? నీ బతుక్కి పోస్టర్లు చూపించడం తప్ప నీ పాలనలో పూర్తి చేసింది ఏదన్నా ఉందన్నా?
ఇప్పటికీ మన గవర్నమెంట్ ఉండుంటే అలా కట్టుకుంటా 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 పోయేటోళ్ళం.
ఎక్కడికి వెళ్తావో కట్టుకుంటూ కట్టుకుంటూ కాటికా.
ఒకసారి చూడండి మీ కళ్ళతో అక్కడ ఏముందో.
ఏముంది అక్కడ? పిల్లర్ల మీద పిట్టలు గూళ్ళు కట్టుకొని ఉన్నాయి, బేస్మెంట్ మీద బల్లులు తిరుగుతున్నాయి. కనీసం గోడలన్నా కంప్లీట్ అవ్వలేదు కదన్నా.
అంటే ఇసుక దొరకలేదురా.
దొరకకుండా చేసింది నువ్వే కదన్నా. అన్నా, సెక్యూరిటీ అతను సెల్ఫీ అడిగితే ఇవ్వలేదేంటన్నా?
సెక్యూరిటీకి సెల్ఫీ ఇస్తే చీప్ అయిపోతాం రా.
చీప్ లిక్కర్ అమ్ముకుంటే చీప్ అయిపోలా?
అంటే మాజీ సీఎం బిజీగా ఉన్నానని తెలియాలి కదరా వాళ్ళకి.
ఎక్కడ పబ్జీ ఆడుకుంటానా?
నువ్వు ఎవరికి చెప్పకపోతే చెప్తాను రా.
నీ మీద ఒట్టాను, ఎవరికి చెప్పను.
ట్యాబ్లెట్ టైం అయిందని పక్కెళ్ళాను రా.
ఓ, నేను అదే అనుకున్నాను. సెక్యూరిటీ వాడికి సెల్ఫీ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడు కదన్నా.
అవునరా, నేను కూడా అదే ఫీల్ అయ్యాను. ఖచ్చితంగా సెల్ఫీ ఇచ్చుంటే మంచి ఫేమ్ చేసుకొని ఇంట్లో దేవుడి గదిలో పెట్టుకునేట్టు.
దేవుడి గదిలో కాదన్నా, ఇంటి ముందు పెట్టుకునేవాడు, వీలైతే అతని ఆఫీసు ముందు పెట్టుకునేవాడు.
ఎందుకురా?
నీ ఫోటో పెట్టుకుంటే అతని డ్యూటీ చాలా ఈజీ అయిపోద్దన్నా.
ఎలా రా?
నీతో సెల్ఫీ దిగిన ఫోటో అతని ఆఫీసు ముందు పెట్టుకుంటే చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారన్నా?
ఏమనుకుంటారా?
రాష్ట్రాన్ని దోచుకున్న పెద్ద దొంగే అతనికి తెలుసని ఏ దొంగలకన్నా తెలిస్తే అతని ఇంటికి కానీ ఆఫీసుకి కానీ వస్తారన్నా. అతని పని ఈజీ అయిపోదు.
తమ్ముడు ఎక్కడికి వెళ్తున్నావు? ఆటోలో నేను కూడా ఎక్కుతా.
ఎక్కడికి వెళ్తే ఇక్కడనే ఉంటుంది.
ఇప్పుడు దాకా అరిచావు కదయ్యా, నన్ను ఎందుకు ఎక్కించుకోవు నువ్వు?
నీకు ఐదేళ్ళు అధికారం ఇచ్చి కుర్చీ ఎక్కిస్తే మమ్మల్ని దొక్కేసావు.
ఏ ఎందుకు
మరి లేకుంటే నీ అధికారంలో ఆ చండాలమైన రోడ్లపైన వెళ్తుంటే ఆటోని ప్రతిరోజు షెడ్డుకు పంపించడం తప్ప ఒక్కరోజు మేము నడిపించుకునేది లేదు. డైలీ పంచర్ అవ్వడమో బంపర్ పోవడమో ఏదో ఒక ప్రాబ్లం, ఒక్క రూపాయి కూడా జేబులో వేసుకోలేదు.
మరి ఇప్పుడు?
అదే ఇప్పుడు చూడు రోడ్లు ఎంత బాగున్నాయో. ఒకప్పుడు మా బతుకులు అటో ఇటో అన్నట్టు ఉండేనన్న, కానీ ఇప్పుడు ఆటో నడుపుకునే వాడికి ఆత్మస్థైర్యాన్ని ఇస్తున్నారు బాబుగారు. ఈ దసరాకి పదిహేను వేలు అకౌంట్లో పడుతున్నాయి. ఆటో తమ్ముళ్ళకి అన్నలకి అసలైన పండుగ మొదలవుతుంది ఈ దసరాకి.
నీ ఆటో ఎల్లో కలర్లో ఉన్నప్పుడు అర్థమైంది నువ్వు టీడీపీ మనిషివని.
ఆటో కలర్ ఎలా ఉంటుందో తెలియని వాడికి ఆటో వాడి కష్టాలు ఎలా తెలుస్తాయన్న. ఎందుకు కదన్నా నువ్వు పదకొండుకు పడిపోయావు?
మహాప్రసాద్.
ఈ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ అమలు చేయలేదు, పథకాలు ఎవరికి రాలేదు అంటున్నావు, అవునా కదా?
Yes, hundred percent.
మరి అటువంటప్పుడు ఈ మొద్దు సిద్ధుగాడు ఏమంటున్నాడు
ఎవనబ్బా సొమ్ము ఇచ్చినారన్నా?
అంటే పథకాలు ఇచ్చినట్టే కదా.
అవును కదా. అరే దెబ్బ అయిపోయామే.
చూసారన్నా, దొరికిపోయారు. అయినా ప్రజలకు చేయాల్సిన సంక్షేమాన్ని సరిగ్గా చేస్తున్న ప్రభుత్వం ఇది. మీరేం చేశారన్నా?
అది అంటే
ప్రజల మీద పన్ను భారాలు వేసి బంగ్లాలు కట్టుకున్నారు. ఎవడబ్బ సొమ్మని కట్టుకున్నారు? ప్రజల సొమ్మంతా దొబ్బేసి పనికిరాని కొండ మీద ప్యాలెస్ కట్టించావు. ఎవడబ్బ సొమ్మని కట్టించావు? ఎవడబ్బ సొమ్మని ప్రశ్నిస్తున్న మీ సిద్ధు ఆడదాం ఆంధ్రాలో ఎంత డబ్బు నొక్కేశాడో త్వరలోనే తెలుస్తుంది. ఆ సిద్ధు వచ్చేటప్పటికి ఆల్రెడీ మీరు జైల్లో ఉంటారులేనా, అప్పుడు మీరిద్దరూ ఆంధ్రాకి ఎంత దెబ్బేసాం ఎంత దొబ్బేసాం అని మాట్లాడుకుంటూ ఒకరినొకరు ఓదార్చుకుంటారు కదన్నా.
అంతేగా.
అంతేగా.
పదిహేడు మెడికల్ కాలేజీల్ని రాత్రికి రాత్రే కూల్చేశారయ్యా. నీ బతుకు నా బతుకు క్షేమయ్యింది తల్లి. ఉండవే, హైలీ కాస్ట్లీ మెడికల్ కాలేజీలు అవి కూల్చేసి పైకి డ్రోన్లు ఎగరేసి ఏమీ లేవని చెప్తా ఉన్నారు. నేను ఎవరు చెప్పుకోవాలి? ఏ నా అంతు తేలుస్తా.
ఏంటి కూలిపోయాయా? నీ వల్ల ఐదు సంవత్సరాలు ఏపీ డెవలప్మెంట్ కుప్ప కూలిపోయింది. ఎవరు కూల్చేశారు?
ఇంకెవరు, ఈ కొడు ప్రభుత్వం.
కూటమి ప్రభుత్వమా? చెబితే వినేలా ఉండాలి, వీధిలోకి తీసుకెళ్ళి తన్నేలా కాదు. ఓకే, కాలేజీలు కూల్చేశారు, మరి ల్యాబులు ఎక్కడ ఉన్నాయి? రాడ్లో పెట్టావా ల్యాబ్ని?
అది అది నన్ను అడిగితే
అన్నా నువ్వు ఫేక్కే పెద్ద అరబ్ షేకు అన్నా. సరే అన్నా, ఒకవేళ నువ్వు కట్టించావే అనుకుందాం, ఏ సిమెంట్తో కట్టించావన్నా? కొంపతీసి మన కొంపలో సిమెంట్తో కట్టించలేదు కదా, అదే హారతి సిమెంట్.
దాంతో కట్టుంటే పక్కా స్ట్రాంగ్గా ఉండేది.
ఏంటి పక్కా స్ట్రాంగా? గాలి వస్తే బిల్డింగ్ అంతా ఒక పక్కకి వంగే అంత స్ట్రాంగా?
అన్న మామూలుగా జనాలు నిన్ను సైకో పిచ్చోడు అంటారు కదా, అసలు వాళ్ళు ఎందుకు అంటారు అని అనుకునేవాడిని, కానీ చూసాక నాకు కూడా అనాలనిపిస్తుంది అన్న.
నాన్నగారికి నాకున్న బాండింగు జనాలకి చూపిద్దామని నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాన్నగారు బాగున్నారా అని నా ప్రేమని బయట పెట్టా.
వీళ్ళు ట్రోలింగ్ చేసి వీడియోలు బయట పెట్టారు.
నాన్నగారి ఆత్మ కరెక్ట్గా రాత్రి ఒంటి గంటకి నా దగ్గరకు వస్తుంది. ఆయన నన్ను చూస్తాడు, ఏ పడుకునేవే నాతో రా అంటాడు.
ఎక్కడికన్నా పైకా
కాదురా పక్క రూమ్లోకి. కానీ నాన్న నోరు తెరిచి ఒక్క మాట నన్ను అడుగుతాడురా, అమ్మెక్కడా అని అడుగుతాడు.
ఏమని అడుగుతాడు అన్న?
కాళ్ళు చేతులు గజగజ వణికిపోతాయిరా. ఆ బెల్ట్ తీసుకొని వెనక్కొట్టి నాకు బెండి తెస్తాడు రా.
మంచి పని చేస్తున్నాడు అన్న.
ఆస్తి ఎందుకు ఇవ్వట్లేదు అని అడిగాడు. నాకు ఆస్తి సరిపోవట్లేదు నాన్న అన్న.
అప్పుడు మీ నాన్న ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము సరిపోవట్లేదు, నా సొమ్ము సరిపోవట్లేదు అన్నాడు కదా.
కరెక్ట్గా రా, నా పక్కనే ఉండి విన్నట్టు మళ్ళీ చెప్పావురా. ఎలా రా ఇది?
అన్న ప్రతిరోజు వస్తాడు అన్న నాన్న?
ఎప్పుడు వచ్చినా కూడా నేను లేస్తాను రా, అది నా బాధ్యత. కానీ నాన్నగారు ఈ మధ్య వస్తూ వస్తూ బాబాయిని కూడా తీసుకొస్తా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఎక్కడ లేయాల్సి వస్తుందని నాలుగైదు స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కూడా వేసుకోమనుకుంటున్నా. ఆయన నిద్ర రావట్లేదు.
అన్న ఒక పని చేయన్నా, బెడ్ పక్కన గొడ్డలు పెట్టుకొని పడుకో.
ఏంట్రా? గొడ్డలంటే గుడ్ థాట్. ఏంట్రా పెద్ద ఆయన ఏదో కలెక్టర్లతో మీటింగ్ పెట్టినట్టున్నాడు.
ఆయన జనాలకు మంచి చేద్దాం అనుకుంటాడు కాబట్టి కలెక్టర్లతో మీటింగ్ పెడతాడన్న.
మరి నేనురా?
నువ్వు జనాలను ముంచేద్దామనే కమిషన్ల కోసం కాంట్రాక్టర్లతో మీటింగ్ పెడతావు.
అధికారం వచ్చింది కదరా, ఈ వయసులో కూడా నడవు నువ్వు ఎందుకురా పెద్ద ఆయన?
ఆయన అధికారంలో ఉన్నా లేకున్నా ప్రతి క్షణం ప్రజల కోసం అడుగేస్తాడన్న. ఆయన నడుస్తూ వ్యవస్థని నడిపిస్తాడు.
మరి నేనురా?
నువ్వు ప్రభుత్వం రాగానే పడుకుంటావన్నా, అవి పోగానే రోడ్ ఎక్కుతావు పాదయాత్ర అని.
రే నెక్స్ట్ నేను పాదయాత్ర చేస్తున్నాను రా.
జనాలు కూడా వెయిట్ చేస్తున్నారన్న నువ్వు ఎప్పుడెప్పుడు చేస్తావని.
ఎందుకురా?
నువ్వు వెళ్తుంటే ఓ పక్కనే ఆగి అలా చూస్తూ
ఆహా అంటారా?
నీ అంత చూస్తారన్నా. అదేంటన్నా అక్కడ నాన్న విగ్రహంతో మాట్లాడడం ఎందుకు, అమ్మ చెల్లెలతో మాట్లాడకుండా నాన్న పరువు రోడ్డు మీద వేయడం ఎందుకు?
మీరు అసెంబ్లీకి రండి, ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, వాళ్ళ సమస్యలు మాట్లాడండి. అంతేకాని రాకుండా మీరు తిరగడం మంచిది కాదు, పద్ధతి కాదు. మీరు అసెంబ్లీకి రావాలి, వచ్చి తీరాలి. అందరు ఎమ్మెల్యేలతో పాటు మీకు కూడా సమయం నేను కేటాయిస్తాను, నాది బాధ్యత. కానీ తప్పనిసరిగా రండి.
బాహుబలి చూసి ఏం నేర్చుకున్నారా? గ్రీన్ మ్యాటు గ్రాఫిక్స్ ఒకరికి కూడా విజన్ లేదు, ఒకరికి కూడా విజన్ లేదు.
సార్ సార్ ఏంటి సార్ అది?
మళ్ళీ ఒకటేమైనా అమ్మటి సుఖ నేను రా అన్నట్టు అసెంబ్లీకి రా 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 అంటారు. ఏమయ్యా ఇది? అరే నువ్వు అసెంబ్లీకి రాబలేదు, గ్రీన్ మ్యాట్ మీద ఒక వీడియో చేసి నువ్వు మాకు పంపిస్తే మేము అసెంబ్లీలో మాట్లాడినట్టు వేసుకుంటాం. అసెంబ్లీలో మాట్లాడిన వీడియో ఈ వీడియో రెండు మెచ్ చేసి వేసుకుంటామని ఒక్కరు ఒక్కరు అన్నారా అసెంబ్లీలో? ఏదయ్యా టెక్నాలజీ విజన్ అంటారు మళ్ళీ. ఛే,
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
అసెంబ్లీకి రా అసెంబ్లీకి రారా అంటారు. అసెంబ్లీకి వస్తే మాలాంటి ప్రతిపక్ష హోదా కలిగినటువంటి వాళ్ళకి
నీకు చిన్న మెదడు చితికినట్టుందన్న. అసలు ప్రతిపక్ష హోదానే రాలేదంటే నువ్వు ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడుతావు ఏంటన్నా?
ఇంత టైం ఇస్తారా మాట్లాడడానికి? ఇంత టైం ఉంటుందా?
అసెంబ్లీలో టైం ఇవ్వు టైం ఇవ్వు అంటున్నావు, టైంకే టార్చర్ దొబ్బుతావు కదన్నా నువ్వు. నువ్వు వీడియోలో మాట్లాడుకున్న మాటలు ఎప్పుడన్నా విన్నావన్నా నువ్వు? విన్న వాళ్ళకైతే వీధిలో లాక్కొచ్చి కొట్టాలనిపిస్తుందన్న. అసలు ఏమైనా అర్థం ఉందన్నా నువ్వు మాట్లాడేదంట?
నాది ఒకటే కండిషను,
అబ్బా వినండి అయ్యా, కమిషన్ తీసుకున్నాడే కండిషన్లు పెడుతున్నాడు. చెప్పన్నా ఏంటది?
నేను మాట్లాడేటప్పుడు అసెంబ్లీలో అందరూ సైలెంట్గా ఉండాలా, మిగతా వాళ్ళు మాట్లాడేటప్పుడు సైలెంట్గా నేను వెళ్ళిపోతా.
సైలెంట్గా వెళ్ళిపోతావా? ఇదంతా ఎందుకు? నెక్స్ట్ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా సైలెంట్గా ఉండిపోవచ్చుగా.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు.
నేను ఫీల్ అవుతాను.
అన్నా, షర్మిలమ్మ చూసావా? ఆమె కొడుకు రాజారెడ్డిని రాజశేఖర రెడ్డి వారసుడు అంటుందన్నా.
మరి నేనెవరిరా?
నువ్వు వారసుడు ముసుగులో ఉన్న రాక్షసుడు అన్నా, రావణాసుడివి.
అది వారసుడు అంటే రాజకీయాలకు రాడుగా.
రాజకీయంలోకి తీసుకురావడానికే కదన్నా వారసుడు అనేది.
చెల్లిని అడ్డు తప్పించామనుకుంటే అల్లుడు వస్తున్నాడు ఏంట్రా? ఇది మాత్రం జరగకూడదు.
చెల్లెని రాజకీయం కోసం దూరం పెట్టావు, ఓకే. మరి ఆస్తి ఎందుకు ఇవ్వలేదన్నా? ఇవ్వచ్చు కదా.
అరే ఆస్తి ఇవ్వకపోవడం కూడా అధికారం కోసమేరా. ఆస్తి ఇస్తే ధనబలం పెరుగుతుంది, నాతో పోటీ పడుతుంది. అదే డబ్బు ఇవ్వకపోతే డేలా పడుతుంది. అదిరా ఈ అన్న కాన్సెప్టు.
దరిద్రుడా. నీ కాన్సెప్ట్ వల్ల నువ్వే అధికారంలో కనిపించకుండా పోయావన్నా. అయినా చెల్లెని ఏడిపించి ఏం బాగుపడ్డావన్నా? పదకొండుకు పడిపోయావు.
అమ్మ చెల్లినే తట్టుకోలేకపోతున్నా, అల్లుడు వస్తే నా పరిస్థితి ఏందిరా?
ఇంకా అల్లుడు వస్తే నువ్వు డైరెక్ట్ ఏపీ నుండి లోటస్ పాండ్కి వెళ్ళుడే.
నా అల్లుడు నా బావగారిలాగా పాస్టర్ అయ్యి స్టేజీల మీద స్పీచ్లు ఇస్తాడు అనుకుంటే మా చెల్లెంట్రా రాజకీయాలకు తీసుకొచ్చి నాకు స్కెచ్ చేసేలా ఉంది. బాబాయ్ కోసం ఒకసారి వాడా, అల్లుడు కోసం కూడా మళ్ళీ వాడాలా? ఛీ, రక్త సంబంధాలకి రక్తం చిందించాల్సి వస్తుంది. ఛీ, నా మొహం మీద పేడకలు వంట.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నవరత్నాలు తీసుకొచ్చిన ఈ నాయకుడిని చూస్తూ ఉంటే మీకేం అనాలనిపిస్తూ ఉంది.
ఆహా
ఆహా
తల్లికి వందనం అందరికీ ఇస్తానన్నాం, అక్కడెక్కడో కూడా ఇవ్వలేకపోయాం. తల్లిలందరూ తిడుతున్నా సిగ్గు లేకుండా తలెత్తుకొని గర్వంగా ఫీల్ అవుతున్నా ఈ లీడర్ను చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
ఆహా
పోలవరం పూర్తి చేస్తానని చెప్పా, ఏది చేయకపోతే బాగోదని చెప్పి రిషికొండ మీద ప్యాలెస్ కట్టి అలాగే ఆ కొండల మీద ఫ్యూచర్ సిటీ ప్లాన్ చేద్దామనుకున్నా. ఈ విజన్ ఉన్న నాయకుని చూస్తుంటే మీకు ఏమనిపిస్తూ ఉంది?
ఆహా
ఆహా
ల్యాండ్ మీ దగ్గర ఉంటే అమ్ముకుంటారని మీరు నన్ను నమ్ముకున్న పాపానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మీ దగ్గర ఉన్న ల్యాండ్ని నేను లాగేసుకునే ప్లాన్ చేశా. ఇలాంటి ప్లానింగ్ ఉన్న ప్యాలెస్ కింగ్ని చూస్తుంటే మీకు ఏమనిపిస్తూ ఉంది?
ఆహా
ఇసుక కంట్లో పడితే కళ్ళు మూసుకుంటాం, అలాంటిది మీ కళ్ళు మూసేసి వెనకాల ఇసుక అంతా దొబ్బేశా. ఇంత కూడా సిగ్గు లేకుండా మళ్ళీ మీ పక్కనే తిరుగుతూ మీ నాయకుని చూస్తుంటే మీకేమనిపిస్తూ ఉంది? ఓపెన్ మైండ్తో మెడికల్ కాలేజీ కట్టని చెప్పి చిన్న అబద్ధం చెప్పా, కానీ మీరేం చేశారు? అంతా ఓపెన్ చేశారు. అయినా ఓపిక్గా ఇంకా ఫేక్ ప్రచారం చేద్దాం అనుకున్నా. ఇలాంటి నాయకుని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
ఆహా
ఆహా.
మనం పెట్టిన అమ్మఒడి తీసేసి తల్లికి వందనం పెట్టారు. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికీ వేస్తా అన్నారు, ఇచ్చారా?
ఇద్దరికి కాదు, మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి ఇచ్చారు.
నాలుగు వేల పింఛన్ అన్నారు, ఇచ్చారా?
చెప్పినట్టుగానే ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారు నాలుగు వేల రూపాయలు.
బై మిస్టేక్ ఇచ్చుంటారు.
వీళ్ళు ఇంకో పథకం కూడా పెట్టారు, ఫ్రీ గ్యాస్ అని చెప్పి గ్యాస్ కొట్టారు. ఇంటికి మూడు సిలిండర్లు ఇచ్చారా?
మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు కదా. నీలాంటి ముందనష్టపోడు అడుగుతాడనే దానికి సంబంధించిన డబ్బులు ముందే అకౌంట్లో వేస్తున్నారు.
బై మిస్టేక్ వచ్చి ఉంటారు.
బై మిస్టేకా?
డిఎస్సి ఏమైంది?
డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు పెట్టి నియామకాలు కూడా పూర్తి చేస్తున్నారు. నువ్వు నిద్రపోతున్నావా?
బై మిస్టేక్ ఇచ్చుంటారు.
ఇది కూడా బై మిస్టేకా?
ఆటో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఆటో సోదరులు ఈ దసరాని పెద్దగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఎందుకో తెలుసా? పదిహేను వేలు అకౌంట్లో అయిపోతున్నారు. నువ్వు ప్రశ్నించట్లేదయ్యా, ఈ కూటమి ప్రభుత్వానికి ప్రమోషన్ చేస్తున్నావు.